అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలోని పెద్దవంతెన దగ్గర స్వామీజీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గోశాలను నడిపించాలనే సంకల్పంతో వారు సత్తుపల్లిలోని స్వామి ఆలయం దగ్గర ఒక లక్ష్మీ గణపతి స్వామి ఆలయం దగ్గర ఒక షెడ్ వేసి సుమారు మొత్తం కూడా డెబ్బై శాతీల గోశాల ఆ గోమాతల్ని వారు చూస్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి వారు నిన్న వాట్సాప్లో మెసేజ్ చేయడం జరిగింది. దాన్ని చూసి ఈరోజు మేము భారతీయ యువసేవ సంఘ్ గోరక్షాదళ్ నేషనల్ ఇన్ఛార్జిగా నేను, నాతో పాటు పలగాని శ్రీను గౌడ్ గారు మేము ఇక్కడ గోశాలను సందర్శించడం జరిగింది. మా వంతుగా మేము భారతీయ యువసేవ సంఘ్ భారతీయ యువసేవ సంఘ్ అనేది కేంద్ర హోం మంత్రిత్వ శాఖ, కేంద్ర గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖ ఎంఎస్ఎంఈతోని అనుబంధంగా పనిచేసేటటువంటి ఏకైక పెద్ద సంస్థ. దాంతోపాటు ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సిద్ధాంతాలకు కట్టుబడి సిద్ధాంతాలకు అనుకూలంగా పనిచేసేటటువంటి సంస్థ. ఈ సంస్థ నుండి ఉదయాన్నే వచ్చి ఈరోజు స్వామీజీతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. మా భారతీయ యువసేవ సంఘ్ తరఫున గోశాలకి ఏం అవసరం ఉందో దాన్ని ఐదో తారీఖు లోపల మా వంతుగా మేము సహకారం అందిస్తామని చెప్పి స్వామీజీకి మాటిస్తూ, దాంతోపాటు మా వంతుగా మేము సపోర్ట్ కూడా చేస్తామని చెప్పి స్వామీజీకి మాట ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క హిందూ సోదరులు గోశాలకు సంబంధించి గోవును మాతగా చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా గోశాలకి పూజారి గారికి సాయం చేసి గోమాతను బతికించుకునే విధానంలో మీ వంతు సహకారం అందించాలని చెప్పి మరోసారి తెలియజేస్తూ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే స్వామి.